Excuse me, ఏడేళ్ల కుర్రాడికి స్వెటర్ కావాలి.
Yes madam. ఏం కలర్ కావాలండి?
Blue will be all right.
Okay madam.
Thank you. Sister, me purse.
Sweater మీకోసం తీసుకున్నారా?
కాదండి, మా అబ్బాయి కోసం.
ఓ లవ్లీ కలర్. మీ అబ్బాయి తెల్లగా ఉంటాడు అనుకుంటాను, డార్క్ కలర్ తీసుకున్నారుగా అందుకని.
ఎలా ఊహించారు?
మీ పేరేంటి?
జ్యోతి కిరణ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మద్రాస్ నుంచి వచ్చాం.
ఊటీ రావడం ఏదో మొదటిసారా?
అవునండి, మా అబ్బాయి ఇక్కడ కాన్వెంట్లో చదువుకుంటున్నాడు. మీరు?
మా హస్బెండ్ హైదరాబాద్ లో బిజినెస్ చేస్తున్నారు. జస్ట్ ఫర్ హాలిడే ఇక్కడికి వచ్చాం. I'm sorry, నా ఫ్రెండ్ ఇక్కడ వెయిట్ చేస్తున్నది. తీరుకున్నప్పుడు మా రూమ్కి రండి. Okay, bye, nice seeing you.
Okay, bye.
Hi darling.
పొద్దున పది గంటలకు వెళ్ళి ఇప్పుడా రావటం? మందులు తెచ్చావా?
మందులా? అరే రే, మందులు తీసుకొస్తానని కాదు. ఓ గాడ్, ఏమిటి మర్చిపోయినా ఏమిటి మర్చిపోయినా అని ఎంత తల పగలు కొట్టుకున్నా గుర్తుకు రాలేదు. Sorry dear, I'm very sorry. అసలు ఏం జరిగిందంటే, మెడికల్ షాప్కి వెళ్ళానా, ఇది తిరిగేసరికి నా ఫ్రెండ్ మిస్సెస్ రఘురామ్ కనిపించింది. అంతే, క్లబ్కి వెళ్ళాం, ప్యాకెట్లో పడిపోయాం. You know, ఇవాళ టేబుల్ అంతా స్వీప్ చేసేసాను. Ten thousand rupees.
నేను ఇక్కడ జబ్బుతో మంచం మీద పడి ఉంటే అక్కడ నీకు ఫ్రెండ్స్ షికార్లు కావాల్సి వచ్చాయా?
ఏమిటి ఏమిటి అరుపులు? ఏదో కాస్త కడుపు నొప్పి వచ్చిందని హోటల్ అంతా ఎగిరిపోయేటట్టు కేకలు పెడుతున్నారు. అయినా మీకు జబ్బు లేనిది ఎప్పుడు.
You stupid idiot! నిన్ను నిన్ను
స్పీడ్గా తొక్కండి.
తొక్కుతున్నాం తొక్కుతున్నాం. ఆ ఊటీ ఎలా ఉంది డార్లింగ్?
చలి చలిగా ఉంది.
అందుకే మనబోడి జంటలు ఇక్కడికి వస్తూ ఉంటారు.
అయ్యో ఓ డార్లింగ్, సారీ డార్లింగ్.
అయ్యో అయ్యో, ఏమిటి మూడు శాతం ఈ నీళ్ళలో పడి ఉండేవాడిని. అయ్యో ఈ నాయిస్.
అరే నమస్కారం సార్.
ఎవరు ఇక్కడ తెలుగు మాట వినపడుతుంది?
ఇక్కడ ఇక్కడ ఎప్పుడొచ్చారు?
ఓ జ్యోతి, నువ్వా? ఎప్పుడొచ్చావు? ఓ నీకు ఈ మధ్యనే కదా పెళ్ళయింది, హ్యాండ్ వచ్చావా?
అవునండి, మీరే మా వారు మిస్టర్ కిరణ్. ఆయన మా ప్రొపరేటర్ అండి.
She's my wife.
గాలి మార్పుకి జలుబు చేసింది. మీరు హోటల్లో దిగారు?
తమిళనాడు గెస్ట్ హౌస్ లో.
అరే మేము కూడా అక్కడే. సాయంత్రం కలుసుకుందాం.
ఓకే అండి, బాయ్ Bye.
Bye. Don't worry, I push you. Bye bye. వయసు మళ్ళీ గ్రంథ కూడా ఉన్నాడు గురుడు.
అవునవును, కొంచెం పైచ్యం ఉన్న మనిషి.
వాళ్ళ కొంచెం చూస్తే కనిపిస్తూనే ఉంది. ఈడు జోడు ఈడు జోడు ఈడు జోడు తొక్కు.
అమ్మా, ఇంకా తొక్కలేను బాబు, కాళ్ళు నొప్పి పెడుతున్నాయి.
చిన్నప్పుడు ఆరు మైళ్ళు తొక్కేవాడిని రోజు సైకిల్.
చాలండి, ఇక వెళదాం.
Hello hello hello, bearer bearer, ఏ బేరర్,
ఏమిటి సార్?
ఏమిటని అలా నిర్లక్ష్యంగా పెడతావేంటో? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఎవరితో సార్?
అది నేనే చెప్పాలా నీకు? రాజాగారు తెలుసా?
చిరంజీవిరావు గారా సార్?
ఆయనకి మేము ప్రత్యేక ఆహ్వానితున్నాం. శ్రీ my wife Lillidevi. చిరు దండం పెట్టు.
దండమా సార్?
ఏ దండం పెట్టకపోతే స్థలం కూడా పంపించేద్దాం అనుకుంటున్నావా? పెట్టలే.
దండం సార్, దండం అమ్మా. సార్, మా రాజావారు మీకు ఆహ్వానం పంపించారా సార్?
ఏమిటయ్యా కూకి దేనికి వచ్చి మాట్లాడుతున్నావు? మీకు అంటే మేమన్నా అడుగుకునే విధం అనుకున్నావా? పగటి వేష అనుకున్నావా?
సార్ ప్రత్యేకమేమీ లేదు సార్, మా రాజావారు అందరికీ పంపిస్తారు.
ఏ మాకు పంపకూడదా?
మీరు ఇరవై ఐదో జంట సార్.
ఇరవై ఐదో జంట అందరికీ పంపిస్తే మనం కూడా అందరితో పాటేనా? ప్రత్యేక ఆహ్వానితులం కాదా? హలో హలో, ఆవిడయుడు ఆవిడయుడు.
హలో,
రాజాగారు మిమ్మల్ని కూడా ఆహ్వానించారా? మా దంపతులను కూడా ఆహ్వానించారు.
ఇంతకీ రాజాగారు ఎవరండి?
రాజాగారా? రాజాగారు మన అదే మాకు తెలియట్లేదు.
Hello, good evening to everybody. Good evening to everybody.
Hello, ఏమిటి రాజాగారు మీకు కూడా ఆహ్వానం పంపించారా? అదేమిటి ఒంటరిగా వచ్చారేమిటి, జంటగా రాకుండా?
వీరేనండి రాజా చిరంజీవిరావు.
ఈయనే రాజా చిరంజీవి గారు నాకు తెలియదు. ఏమిటయ్యా నువ్వు చెప్పాలేంటి? ఊరికే జోక్ చేశాను. I very glad to meet.
Hello mister Kiran, welcome welcome mister Kiran. Hello
నమస్తే.
మేము మీకెలా తెలుసండి?
మిస్టర్ కిరణ్, మనకున్న ఈ చిన్న జీవితాన్ని పరిచయాలతోనూ ప్రశ్నలకు సమాధానాలతోనూ వృధా చేయొద్దు. మీకు ఊటీ రావడం వినోదం. ఊటీకి వచ్చిన తెలుగు వాళ్ళందరికీ విందులు వినోదాలు చేసి ఆనందింపజేయడం నాకు వినోదం. Hello mister John, one minute.
నమస్తే రాజా సాబ్.
నమస్తే మిస్టర్ జాన్. నిన్ననే మీ బ్రదర్కి ట్రంకాల్ చేశాను. మీ ఆవిడకేం ప్రమాదం లేదట. మీరు స్వేచ్ఛగా మరో మూడు రోజులు ఇక్కడ ఉండొచ్చు.
Thank you Raja సాబ్, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
మీరు రుణం తీర్చుకునే వరకు నేను ఉండాలిగా. It's all right. Come on, let's all have drinks. Come on.
One lemon tea, one coffee.
Okay sir.
ఎరా డాక్టరు, వాళ్ళు ఎంతమంది చంపావు?
ఇంకా ఎవరినీ లేదు, నిన్ను చంపుదామని వెయిట్ చేస్తున్నా.
My God, నేనేం పాపం చేశాను రా.
నమస్తే సిస్టర్.
నమస్తే.
కూర్చో.
చూడమ్మా, వీడొచ్చి నాలుగు రోజులైందా? ఎంతసేపు భార్యా బిడ్డ అంటాడే తప్ప, I'm sorry, తప్పులేదనుకో. ఏమైనా ఈ స్నేహితుడిని మర్చిపోతే ఎట్లాగమ్మా?
రే బ్లడీ ఫెలో, ఈ మాత్రం దానికి ఇంత కోపం ఎందురా? ఇంకా ఇక్కడ పది రోజులు ఉంటాం, ఐదు సార్లు నీ ఇంటి భోజనానికి వస్తాం. Okay okay.
Thank you.
Sure.
అవును కానీ నిన్న సాయంత్రం ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు?
నిన్న ఎక్కడికి క్లబ్కి వెళ్ళారా? రే, అక్కడ రాజా చిరంజీవి గారని చాలా గొప్ప మనిషితో పరిచయం అయింది. అవును, ఆయన నీకు తెలుసా?
ఆయన గురించి నాకే చెబుతున్నావా? ఊటీ జీవితంలో రాజాసాబు అందమైన ఆట విడుపు. Is a nice and great gentleman.
చాలా తమాషాగా మాట్లాడతారండి. I like him very much.
అవునమ్మా, పుట్టెడు దుఃఖాన్ని కడుపులో దాచుకోవడం తెలిసిన వాడికే మనస్ఫూర్తిగా నవ్వడం చేతనవుతుంది.
దుఃఖం ఏమిట్రా నువ్వు అనేది? అంత శ్రీమంతుడు.
డబ్బు కూడా ఖరీదు చేయలేనిది ఒకటుంది భయ్, లైఫ్. రాజాసాబ్కి ఏ క్షణంలోనైనా చచ్చిపోతానని తెలుసు.
వాట్?
అవునరా, ఆయనకి బ్లడ్ క్యాన్సర్. తనలో దుఃఖాన్ని దాచుకొని పది మందికి ఆనందాన్ని పంచిపెడుతున్నాడు.
మరి తిరుగు ప్రయాణం ఎప్పుడు?
అరే రాజాసాబ్ ఇక్కడున్నారే.
హలో రాజా సాబ్.
హలో హలో, నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
ఏమిటి షికారుకు బయలుదేరారా?
అవునండి. మీ గార్డెనింగ్ అంటే చాలా ఇష్టమా?
అవును బాబు,
ఈ గార్డెన్ చాలా బాగుందండి.
ఈ గార్డెన్ నాది కాదమ్మా, గవర్నమెంట్ వారిది.
గవర్నమెంట్ ఇదే. మరి మీరు మొక్కలు వేస్తున్నారు ఎందుకు?
ఇవి నా కోసం కాదు బాబు, అందరికీ అందుబాటులో ఉండే స్థలమని ఇక్కడ వేయించాను. మొక్కల్ని డబ్బులాగా ఎవ్వరికీ అందం చోటుంచితే ఏం ప్రయోజనం చెప్పు. అదీకాక
ఆగిపోయారే.
ఇవి పెరిగేదాకా నేను బ్రతికుంటాననే నమ్మకం ఏమిటి? ఈ చుట్టుపక్కల చాలా స్కూళ్ళున్నాయి. నాలుగేళ్లలో ఈ మొక్కలు పెరిగి చెట్లు అవుతాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి. అప్పుడు ఆ పిల్లలు ఈ కాయలు కోసుకు తింటారు.
భవిష్యత్ అంటే మీకు అంత అభిమానం రాజాసాబ్?
అభిమానం కాదు బాబు, గౌరవం. నేను ఉండని ఆ భవిష్యత్తులోని నాకు దక్కని ఆ ఆనందాన్ని వదిలిపోదామని తహతహ. పిల్లలు పళ్ళు తినేటప్పుడు వాళ్ళ ముఖాల్లోని ఆనందం.
వాళ్ళందరి తరఫున ఇప్పుడే మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను రాజాసాబ్.
ఎందుకమ్మా చెప్పాలని తొందరపడుతున్నావు? వాళ్ళ కృతజ్ఞతలు వినటానికి నాకు వయసు చాలదని భయమా? పదండి.
కల్పన, కల్పన, లే లే, గెటప్.
అబ్బా, పొద్దుటే ఏమిటి గోల?
ఏమిటి ముద్దు నిద్ర? ఇప్పుడు పది గంటలైంది.
Oh please let me sleep.
లేవమంటుంటే రాత్రి నాలుగు గంటల దాకా పార్టీలు పేకాటలు, పగలు పన్నెండు గంటల దాకా బద్ధకం నిద్ర. హైదరాబాద్లోనూ ఇదే గోలా, ఇక్కడ ఇదే భాగోతం. ఎక్కడ దొరుకుతారో ఈ పని బాటలని ఫ్రెండ్స్.
ఇదిగో, నా ఫ్రెండ్స్ని ఏమైనా అన్నారంటేనా?
ఓహో, నాలుగు రోజుల్లో వాళ్ళు నాకంటే నీకు ఎక్కువయ్యారన్నమాట. పొద్దున్నే నిద్ర లేచి భర్తకి కావలసినవి చూడాల్సింది పోయి నేను లేపి నీకు కాఫీ ఇచ్చే పరిస్థితి ఏర్పడిందన్నమాట.
చూడండి హస్బెండ్ గారు, పెళ్ళాలు భర్తల కంటే ముందు లేవాలని, వాళ్ళ పాదాలు కళ్ళకద్దుకోవాలని ఇండియన్ పీనల్ కోడ్లో రాసలేదు. మీరు ఆడవాళ్ళని దాసులు చేసి మీ ఆటలు సాగించుకుంటున్నారు. I hate to do such nonsense.
సేవలు చేస్తావన్న ఆశ ఏనాడో పోయింది. నా పిల్లలకి నా ఇంటికి ఒక ఆడదిక్కు దొరుకుతుందనుకున్నాను, కానీ అది పీడకలైపోయింది.